ఉదయాన్నే మనం సాధనా పదయాత్రలో సాయి అనుగ్రహాన్ని, స్వామి కరుణామృతాన్ని అనేక మంది మానవులలోంచి, పరిస్థితులలోంచి, కనీసం మబ్బు కమ్మిన ఆకాశంలోంచి కూడా, గాలిలోంచి కూడా అనుభవించి వచ్చాం. తమాష ఏంటంటే, మనం అక్కడికి చేరేంతసేపు మబ్బు తప్ప ఎండలేదు. దాదాపు కొన్ని నెలల యువతల అటువంటి పరిస్థితి లేదు. వర్షం ఉంటే ఉండాల్సిందే కానీ వెంటనే మబ్బులు విడిపోయి ఎండ వస్తుంది. 8 గంటలు 7:30 అయ్యేప్పటికీ భరించలేని ఉక్కపోత ఉంటుంది. అది కూడా కాకుండా సాధారణంగా ఇట్లాంటి వాటిల్లో కాళ్ళ తిప్పట కొంచెం పాదాలు నొప్పి పెట్టగానే ఎవరికి వాళ్ళు పక్క తిరిగి వెళ్ళిపోతారు, ఎప్పుడెప్పుడు వదిలేస్తాడో దేవుడు అని. కానీ ముచ్చటేసిన విషయం ఏంటంటే, చిన్న బిడ్డలు వాళ్ళ తల్లిదండ్రులు చెప్పుంటారు మీరు చెప్పులు వేసుకోకూడదని. గొప్ప యోగ హృదయం కలిగినటువంటి వారికి కాళ్ళకు దేనికి మధ్యలో ఏమీ లేకపోతే బాగుంటుంది అని ఒక భావం. అది యోగంగా బాగా అభివృద్ధి చెందిన వాళ్ళ సంగతి. ఇప్పుడు మనకేమీ కాదు, మసిగుడ్డకు మైలేమంటది, అదే ఒక పాయింట్. రెండోది ఏంటంటే, మనం సత్కార్యాచరణ ఇది నేను చేయలేను కనుక అని మానేసే బుద్ధి మనకు ఉంటుంది, దాన్ని మూసేయాలి. అందుకని చిన్న బిడ్డలు ఎవరైనా ఇబ్బంది పడితే వాళ్ళకి చెప్పులేసి, లేదు వాళ్ళకి నిగ్రహం ఉంటే చెప్పులు వేయకుండా అలవాటు చేయాలి. ఒక మంచి అలవాటు అది. నాకు లోపల కొంత బాధగా ఇబ్బందిగా ఉన్న అంశం ఏంటంటే, వీళ్ళందరినీ భగవంతుడు నడిపిస్తున్నారు, మనం ప్రోత్సహించాం, వీళ్ళలో అనవసరంగా శ్రమ పడినట్టు అవుద్దేమో, మనిషిని మనిషి సంతోష పెట్టాలి కానీ శ్రమ పెట్టడం ఏం కరెక్ట్ అనుకున్నాను. కానీ వాస్తవానికి ఒకటి జరిగింది. ఆ నడిచే వాళ్ళలో ఎవరైనా స్మరణ, సాధన, ధ్యానం చేయగలవారు ఉన్నారో, లేక కొద్దిసేపు వాళ్ళ మనసు భక్తి వల్ల అలా అయిందో, ఒకరి అందరి ప్రభావంలోనూ ఏముందంటే ముఖంలో సంతోషం ఉంది. రెండోది, కొద్దిపాటి నొప్పుల వల్ల వచ్చిన భావాలు కళలో కనిపించినా కానీ అంతకు మించిన తృప్తి ఉంది, ఏదో సాధిస్తున్న విజయం ఉంది, విజయభావన ఉంది. అన్నిటికంటే ముందు అలసట లేదు. అసలు నిజంగా అయితే నడకను ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఎట్లా సాధనలాగా చేయాలంటే అలసట వచ్చే పాయింట్కి రావాలి, అక్కడ ఆగాలి, అలసట తెచ్చుకుని మళ్ళీ నడవాలి, మళ్ళీ తర్వాత అంటే లీప్ అన్నమాట. ఒక దూరం నడిచాం, ఒక రోజు నడిచినప్పుడు ఒక 50 మీటర్లకు అలసట వచ్చిందనుకో, తర్వాత పోతే 49 మీటర్లకు వచ్చిందనుకో, తర్వాత పోతే 48 మీటర్లకు వచ్చిందని, ఇట్లా వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ నడక దగ్గర దగ్గర వచ్చేదాకా నడవాలి.
మరో రోజుకి ఏమవుతుంది, మొదటి రోజు 50 మీటర్లకు అలసట వచ్చింది కదా, ఈసారి 55 మీటర్లు నడవగలరు, 60 మీటర్లు నడవగలరు. అట్లా ఉంటుంది దేహం యొక్క పరిస్థితి. లేదు సుమనో నిశ్చయంతో నడిస్తే మామూలు నడవకపోయినా కూడా నడిచేస్తే సరిపోద్ది. అది అది ఏం కాదు, అంత ఏమి ఉండదు. వెనక మనిషి సగటున 40 కిలోమీటర్లు నడిచేవాట ఇంట్లో మామూలు నిత్య జీవితంలో. ఇప్పుడు మనం 4 కిలోమీటర్లు కూడా నడవటం లేదు. అంచేత అది నడవడం అనేటటువంటి ఇది చాలా ఉత్తమమైన కార్యక్రమం, అది బాగానే ఉంది. కానీ తమాషా ఏంటంటే ఆహారము, ఆ ఆహారంలో రుచి, అందులో పరిశుభ్రంగా ఉండడం, ఇవన్నీ అందరికీ నచ్చాయి. ముఖ్యంగా ఏ జీవి తృప్తి పడ్డా భగవంతుడు తృప్తి పడతాడు. మనకు భగవంతుడు తృప్తి పడితే కనిపించదు, మన ఎదుట మనిషి తృప్తి పడితే కనిపిస్తుంది. అందుకని మనం సాటి మనుషులలో తృప్తిని చూడగలిగితే, అంటే తప్పుడు తృప్తులు కాదు నేను చెప్పేది, ధర్మమైన తృప్తి, ఆకలి తీరిన తృప్తి, బాధ తగ్గిన తృప్తి, కన్నీళ్లు ఆగిన తృప్తి. అంతెందుకు, బాగా అలిసిపోయిన వాడికి ఒక చాపా దిండు ఇవ్వడం కూడా తృప్తికరమే. అదేం పెద్ద కష్టమైన పని కాదు కదా. అంచేత ఎంత శాంతిగా ఉన్నారో నాకు భలే సంతోషం వేసింది. మొదట ఉన్న దిగులు తీరిపోయింది. ఇంకో విషయం తెలుసా, సాధారణంగా ఇట్లాంటి ఫంక్షన్స్లో జనం తినగా మిగలడం ఉండదు. ఆహార పదార్థము, నచ్చిన పదార్థము తిన్న తర్వాత మిగలటం అని ఉండనే ఉండదు. నిజంగా అయితే అంత తృప్తిగా తినాలి, అంత సంతోషంగా తినాలి. ఒక్క మనిషి ఒక్కరోజు తృప్తి పడితే ఎన్ని జన్మల తర్వాత అయినా నీకు ఒకరోజు ఆహారం ఉంటుంది. ఒకరోజు ఒక మనిషికి సాయం చేస్తే ఏ కష్ట సమయంలోనైనా భగవంతుడి వరదాభయ అమృతహస్తం కాపాడటానికి వస్తుంది. అది వస్తుందని కూడా చేయక్కర్లా, చేస్తూ ఉండడం మన స్వభావం అయితే మనకు అవసరమైనప్పుడు అది ఆదుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నిన్న 4 చినుకులు పడ్డాయనుకో, మీరందరూ నడుస్తారు, నాకు అనుమానం లేదు, కానీ తడిసి నడుస్తారు, అది నాకు కొంచెం దిగులుగా ఉంటుంది. అరే రే, వీళ్ళంతా మన మాట విని వచ్చినట్టు కనిపిస్తున్నారు, వీళ్ళందరూ తడిచిపోయారే పాపం, వీళ్ళందరికీ గుడ్డలు ఇవ్వలేను, ఇట్లాంటి తడుస్తూ ఉంటే ఇంకా ఆరబెట్టుకోమని సలహా ఇవ్వాలి. కానీ వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఎల్ల వచ్చినా ఆ పని చేసి తీరుతాననే పట్టుదల కనుక వస్తే ఆ జీవితాన్ని అమృతమయంగా మార్చేస్తుంది. అంటే ఒక్క లీప్, అంటే ఒక్క అడుగు, ఒక్క పద ముందుకు వేస్తే మనం ఒక ప్రయత్నం చేసాం. నడకలో సాధన ఉంది, ఒక లక్ష్యం ఉంది, ఒక పరమార్థ ప్రయోజనం ఉంది అని చెప్పి.
అంటే నా భక్తుల మంచి పనులకు నేను ఎప్పుడూ సహకరిస్తుంటాను అన్న సాయి మాట మనకు తోడుంది. నడిచిన వెంకయ్య స్వామి మనకు అండగా ఉన్నాడు. అంచేత మనం ఇక్కడి నుంచి వెళ్ళడం మామూలుగా కాదు, నామమండపమే కాకుండా బయటంతా మన వాళ్ళు ఉండి గొప్ప క్రమశిక్షణగా ఉన్నారు. మనం పైగా పెద్ద ఇబ్బంది ఎవరికి ఎవరు పడినట్టు నాకు తెలియదు. ఉదయాన్నే రావడానికి కష్టంగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా కుటుంబంలో ఉండే స్త్రీకి పిల్లల్ని భర్తని ఇంటి పరిస్థితులు సర్దుకోవడం కష్టం. ఎంతో భక్తి శ్రద్ధలుగా అయితే తప్ప రాలేరు. నిన్న అంతమంది రావటం విశేషమే. కానీ మనమేం చేయాలనుకుంటున్నామంటే దాని చేత ఒక ఆలోచన చేస్తున్నాం. పై నెలలో 23వ తేదీ శనివారం స్వామి సమాధికి ఒక్కరోజు ముందవుద్ది. ఆ రోజున మనం ఏం చేస్తామంటే నెల్లూరు నుంచి సుమారు 3ంటికి బయలుదేరుతాం. 2:30 3 అనుకోండి. 3 గంటలకు బయలుదేరేటప్పటికి అక్కడికి వెళ్ళేటప్పటికి ఈసారి కంటే కొంచెం తొందరగా నడవగలుగుతాం. ఈసారి కాళ్ళు నొచ్చుకోకూడదంటూ మధ్యలో ఒక గంట గంటన్నర ఖర్చు పెట్టాం అక్కడక్కడ. అది ఆ సమయం తగ్గిస్తాం. ఎట్లా రిలాక్స్ అవుతూనే పోతాం. మనం ఎంత లేట్ అయినా ఇబ్బందిలే. ఎందుకని మనం అక్కడికి చేరేటప్పటికి ఒక 6, 6:30 సంధ్యా సమయం, చల్లగాలి, అది బాగా ఇప్పుడు జూలై మాసం కాబట్టి ఇంక ఇబ్బంది ఉండదు, ప్రశాంతంగా వెళ్ళిపోతాం. ఆగస్టు అవుతుంది కాబట్టి పైగా పశ్చిమ భారతదేశం అంతా కూడా వర్షం పడిపోతుంది కాబట్టి చల్లగాలులు బాగుంటాయి. కాబట్టి మనం ఏం చేద్దామంటే ఆ రోజున సాయంకాలం నడుస్తాం. ఇదేనండి ఎప్పటికప్పుడు పెళ్లి పిల్లను మార్చినట్టు మారుస్తారా? లేదు లేదు. ఇంకా కొన్నిసార్లు బాగా ప్రయత్నం చేసి ఆదివారమా, శనివారమా, లేకపోతే ఒక పున్నమి రోజా, ఒక అమావాస్య రోజా, ఒక ఏకాదశి రోజా, లేకపోతే అందరికీ సెలవున్న మొదటి సెలవు రోజా, ఇట్లా అని నిర్ణయం చేసుకునేస్తాం. అప్పుడు యూనివర్సల్గా ప్రకటించేస్తాం, అయ్యా ఇక మీదట నో ప్రకటన, నథింగ్, ఫలానా రోజు ఇన్ని గంటలకు పదయాత్ర ఉంటుంది అని కొన్ని ప్రముఖమైన ప్లేసెస్లో చెప్పేస్తారు. అయిపోయింది. ఆ వేళకు ఆ మనుషులు వస్తారు, ఆ వాహనాలు వస్తాయి, ఎవరి పాటికి వాళ్ళు నడుచుకుని వెళ్ళిపోతూ ఉంటారు. నడుచుకుని అంతే. ఆ వేళ ఏంటంటే పోయినా పని చేసాం వచ్చాను అంతే. ఇంకా ఏం మాట్లాడేది చెప్పేది ఏమి ఉండదు. అందరూ వస్తారు, నడుస్తాం, ఎవరో ఆహారం పెడతారు, తింటాం, మంచినీళ్ళు ఇస్తారు, తాగదాం. వాళ్ళు చెప్పారు ఆ VPR వాళ్ళు, మీరు ఎన్నిసార్లు నడిచినా మేము ఇంత డీసెంట్గా మంచినీళ్ళు ఇస్తామండి, ఎన్ని తాగినా ఇస్తాం మీకు అని. అట్లాగే ఇంకెవరన్నా నలుగురు కలుస్తారు, మనం కూడా మనం ఎట్టా బండి పెట్టుకుని రెడీగా ఉంటాం. మనం ఒకరి మీద ఆధారపడి మానేసేది ఎప్పుడూ ఉండదు, భగవంతుడి మీదే ఆధారపడతాం. అందుకని నిజంగా వచ్చిన వాళ్ళు సంతోషపడతారు. ఎక్కడెక్కడి వాళ్ళు తెనాలి నుంచి, జంగారెడ్డిగూడెం నుంచి, మద్రాసు నుంచి, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి రావటం ఎంత విశేషం.
వాళ్ళందరి రూపంలో పరమాత్ముడే వచ్చాడని నేను అనుకున్నాను. బహుశా అనంతలోకాల నుంచి మాస్టారు, Baba, మహాత్ములందరూ మన ఆశీర్వదిస్తూనే ఉండటం వల్ల ఇవి సఫలమవుతున్నాయి. ఆ సాఫల్యానికి మనం కృతజ్ఞులం. వారి పాదాలకు నమస్కారం. నిన్న మధ్యాహ్నం వచ్చిన తర్వాత ఇంకా కొద్దిగా విశ్రాంతి తీసుకుందామా అనుకునేటప్పుడు ఫోన్ వచ్చింది. సార్, అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసి మిమ్మల్ని చూడటానికి ఒక సాయి భక్తులు, మనని తండ్రిగా గౌరవించే మన్యం సింధుమాధురి వీళ్ళందరూ వస్తున్నారు అని. అమ్మాయి ఒక రచయిత్రి, మన నెల నెలా వెన్నెల ప్రోగ్రాంలో ఒకసారి వచ్చారు. ఆమెకు రెండు సంతోష వార్తలు ఉన్నాయి. వాళ్ళు ఆ అరుణాచలంలో 3 రోజులు ఉంటే ప్రతిరోజు మా అమ్మాయికి నేను బాగా బలంగా జ్ఞాపకం వచ్చావట. ఆయన నా నాన్నగారు, ఆయన తలుచుకుంటే ఈ అరుణగిరి దగ్గర గొప్ప హృదయ పారవశ్యం కలుగుతోంది. అబ్బో తండ్రి, ఎంత ఎంత ఇదిగా ఉంది, రమణ మహర్షి తర్వాత మీరే గుర్తొస్తున్నారు అని ఆమె జోక్ చేసి మొత్తం మీద ఆమె గొప్ప రచయిత్రి. తమాషా ఏంటంటే ఆమె అక్కడుండగానే ఆమె గారి ఒక కథను సినిమాగా తీయబోతున్నారని కూడా చెప్పారట. ఒక కారణం, ఈ అరుణగిరీశ్వరుడు రమణ మహర్షితో పాటు మన జ్ఞాపకం రావటం అనుకోవటం రెండో అంశం. వాళ్ళతో ఉన్నఆవిడ ఒక ఆవిడ షిరిడి సాయిబాబా భక్తురాలు. ఆవిడ నేను ఆయన చాలా కాలంగా చూడాలనుకున్నాను అని అప్పటికే వాళ్ళంతా వచ్చారు. వాళ్ళు రాగానే మనం కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం. ఆ విషయాలు వాళ్ళకి ఎట్లా ఉన్నా మనకు ఆనందం కలిగింది. మనం చేసే పని మనకు ఆనందం కలగాలి, వాళ్ళకు ప్రయోజనం కలిగి ఉంటుందని నేను అనుకుంటున్నాను. తర్వాత ఏం చేశారంటే వాళ్ళు మహాతృప్తిగా వాళ్ళు కూడా వెళ్ళారు. అంటే మనం ఇక్కడ ప్రదక్షిణ చేయడమే కాదు, అరుణగిరి ప్రదక్షిణ చేసి బయలుదేరే వాళ్ళకు కూడా మన స్ఫురణ స్ఫూర్తి ఉంది. మానవులు ఎక్కడున్నా వాళ్ళ హృదయంలో గన సద్భావన ఉంటే ఒకటిగా ఉంటుంది అనమాట. ఒక తమాషా విశేషమైన విషయం చెబుతా. ఒకరోజు ఏమైందంటే మన నెల నెల ప్రోగ్రాంకి మన్యం సింధుమాధురి అనే అమ్మాయి వచ్చింది నెల్లూరుకి. మనం పెట్టుకుంటాము, ఆ రోజు అమ్మాయి వస్తానన్నారు అన్నారు, వచ్చేసారు అమ్మాయి. సరే, ఒక కళ్యాణ మండపం వాళ్ళు సరే అన్నారు. అక్కడ ఏం పొరపాటు జరిగిందంటే, కళ్యాణ మండపాల్లో సాధారణంగా మైక్ ఉంటుంది, అక్కడ మైక్ లేదు. నేను ఆ రోజు అందరికంటే కొంచెం ముందుగా వెళ్ళాను. వెళ్ళేటప్పటికి మైక్ లేదని తెలిసింది. ఇంకా మైక్ వచ్చేటప్పుడు పెట్టేటప్పుడు అనుకుంటా ఉన్నాను. గబగబా ఒక ఆయన వచ్చాడు. సార్, విచిత్రమైన విషయం చెప్పడానికి వచ్చాను. ఏమిటని, మా వాళ్ళు ఒక మైక్ కొన్నారు, ఆ మైక్ నిరుపయోగంగా ఉంది, తగిలించుకొని భజనలు అవి చేయడానికి కూడా పనికొస్తుంది. ఆ మైక్ మేము అక్కడక్కడ చిన్న సమావేశాలకు వాడాము అని తెచ్చాను సార్, అది ఉంది సార్, దాంట్లో పెట్టున్నాను అన్నా. సరే తాగాను, మైక్ తగిలిచ్చేసి.
తమాషా ఏంటంటే ఆయన నాకు పాత పరిచయస్తుడైన మిత్రుడు. నాకు భలే చిత్రంగా అనిపించింది. ఆ మైక్ తెచ్చి దానికి పెట్టి ఇంకా మాట్లాడు. ఆ అమ్మాయి గొప్ప హృదయేశ్వరి. ఉన్నట్టుండి తన జీవితాన్ని, తన భావాలను ఎంత ఇదిగా అంటే ఒక పసిబిడ్డ ఏమాత్రం రహస్యం లేకుండా హృదయం అంతటిని అలా మనతో పంచుకుంది. ఆ రోజు అక్కడ ఉండే వాళ్ళందరూ భలే ఆనందించారు. నేను కూడా ఆనందించాను. ఆమె మనకి ఒక మానసిక ప్రియపుత్రిక అయిపోయింది, మనం ఆమెకి పితృదేవుల వారైపోయింది. టేక్ it for granted, బాగానే ఉంది. ఆ విషయాన్ని మళ్ళీ రికార్డ్ చేసి యూట్యూబ్లో పెట్టాం. దాన్ని ఎవరో స్విట్జర్లాండ్లో విన్నారట. స్విట్జర్లాండ్లో విని ఆమెకి ఫోన్ చేసి, జీవితం మొత్తానికి ఒకటే ఒక ఉపన్యాసం విన్నా, అబ్బో మీ మాట వినాలనుకున్నాం, అద్భుతం, ఎంత బాగుందో, మీరు మళ్ళీ మళ్ళీ ఎప్పుడు చెప్తారంటే ఇక నేను జన్మలో చెప్పదలుచుకోలేదు, అదే ఫస్ట్ అదే లాస్ట్ అని చెప్పిందట ఆవిడ. నేను మీకు ఏం చెప్పదలుచుకున్నానంటే, ఒకసారి ఒక నది పారుతోందనుకో, ఆ నది మధ్యలో ఎండాకాలం వచ్చేప్పటికి నీళ్లు తగ్గిపోయి చాలా భారతీయ నదుల్లాగే మధ్యలో బండరాళ్ళు పైకి వచ్చాయి. ఒక రాయి మనం అనుకొని ఊహించుకోండి. ఆ రాయి వర్షాకాలంలో పూర్తిగా నీళ్లలో నానిపోతుంది, దానికి ఏం దిగులు పడదు, ఎవరికీ కనిపించదు, నలుగురు దృష్టిలో పడదు, బాధపడదు. మెల్లగా నీళ్లు తగ్గే కొద్దీ తగ్గే కొద్దీ పాచి పడుతుంది. ఆ పాచికి బాధపడదు. పాచి అంటే అపఖ్యాతో బాధో అనారోగ్యం ఏదో. కొద్ది రోజులకి ఆ పాచి గీచి అంతా వీడిపోయేసి మంచు చంపేస్తుంది. మధ్యాహ్నం దాకా దాన్ని తాకితే చల్లగా అయిపోతుంది. ఓ దేవుడా ఇదేమిటి అనుకునేటప్పటికి ఎండ తగులుకుంటుంది. ఎండ కాల్చి మార్చి 12 గంటల తర్వాత వచ్చి తాకితే కూడా సెగసెగగా ఉంటుంది, దానికి బాధపడదు. దాని మీద ఒకరు ఇద్దరు ప్రేయసీ ప్రియులు వచ్చి కూర్చొని వాళ్ళ ప్రేమ పండించుకునే మార్గాలు ఆలోచిస్తారు, అదేం పొంగిపోదు. అప్పుడే గతించిన తండ్రి శవాన్ని కాల్చిన కొడుకు అక్కడ స్నానం చేసి నిలబడతాడు, దానికి బాధపడదు. అట్లాగే శుభాశుభ కార్యాలు, ఒక పవిత్రమైనటువంటి గంగాజలం లాంటి జలాన్ని తీసుకెళ్తున్నామన్న పాత్రను తెచ్చి అక్కడ పెడతారు, పొంగదు. ఇంకొకటి జరిగింది పొంగదు. ఆ రాయిలాగా సాధకుడు ఉండాలి. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే సంఘటనలన్నీ అలా చూస్తూ ఉంటే మనం 4 గంటలకు లేచింది మొదలు రాత్రి వరకు ఎన్ని విశేషాలు. వీటన్నిటి వెనక ఎవరు నడుపుతున్నారు? ఆ ధర్మం పేరు పరమాత్ముడు, ఆ ధర్మం పేరు సాయినాథుడు, ఆ ధర్మం పేరు వెంకయ్యస్వామి.
అది రమణ మహర్షి అయినా రామకృష్ణుడైనా అదే. అందుచేత మనమందరం మానసికంగా ఒకరితో ఒకరు భగవత్పరమైన అనుబంధం కలిగి ఉండడం, భక్తి జీవితం కలిగి ఉండడం వ్యక్తికి ఎదుటివారికి మేలు. మనం ఎవరికైనా సాయం చేయాలంటే భౌతికంగా మన చేతనైనా సాయం చేయడం సంతోషమే, కానీ ధ్యానము, స్మరణ, ప్రార్థన, నామం చేయటం గొప్పది. కొంతకాలం ముందు రష్యన్ శాస్త్రజ్ఞులు కొందరు సైకోట్రానిక్స్ అని ఒక శాస్త్రీయ విభాగాన్ని ప్రారంభిస్తూ అందులో కొంతమందిని విశేష వ్యక్తులు అనుకున్న వాళ్ళు కూడా పరిశోధించారు. అందులో నీనా కులాగినా అని ఒక ఆవిడ దూరంగా దృష్టితో కొన్ని వస్తువులు మార్చటం, అట్లాగే ఒక యూరి గెల్లర్ అనేవాడు కూడా అట్లాంటివి చేయటం, ఇలాంటివన్నీ కూడా ప్రదర్శించారు. అప్పుడు ఆ సైకోట్రానిక్స్ అనే శాస్త్రీయ విభాగం ఏం చెప్తుందంటే, మానసిక శక్తులతో ప్రపంచంలో ఉండే వస్తువుల్ని వీటిని ప్రభావితం చేయవచ్చు. ముందు వాళ్ళు చిన్న వస్తువుని కదల్చటం, తర్వాత గుండు సూదిని వంచటం, ఇట్లాంటివన్నీ చేస్తారని చెబుతారు. వాళ్ళు కొంతకాలం తర్వాత ఏం చేశారంటే, తీవ్రమైన శారీరక యాక్సిడెంట్స్ అయ్యి జబ్బుల వల్ల పట్టుకోబోయిన కండరాలు, నరాలకు దృష్టిని ఆ పేషెంట్కి ఆ విధంగా ఏకాగ్రం చేసేవాడు కనిపించడు. అట్లా జాగ్రత్తగా అతని మీద దృష్టి పెట్టగానే కదలని వాళ్ళ శరీర అవయవాలు కదిలే. అంటే మనసుకు శక్తి ఉండి సాటి జీవికి అది ఉపయోగపడేలాగా వాళ్ళకు వాళ్ళ సామర్థ్యం పెంచుకునేందుకు ఉపయోగపడింది అనమాట. అదేవిధంగా ప్రార్థన అంటే అదే, ఆశీస్సు అంటే కూడా అదే అర్థం. ఈనాటి ఆధునిక శాస్త్రానికంటే అతి ప్రాచీనమైన ఋషులు ఆశీస్సు అనేది ప్రతి ఎంతో శక్తివంతమైందని, శుభ ఆకాంక్ష, శుభ కామన ఉపయోగపడుతుందని పెద్దలు అనాది కాలంగా మన దేశంలో చెప్పారు. కాబట్టి మీరందరూ మన సత్కార్యాలను ఆశీర్వదించండి. అట్లాగే మనం ప్రతివారు కూడా ఎప్పుడూ సదాలోచనలతో ఉంటే, సద్భావనలతో ఉంటే మనం సహృదయం కలిగి ఉంటాం, వ్యతిరేకంగా ఉంటే వ్యతిరేకంగా ఉంటాం. అందుచేత మనందరికీ భగవంతుడి సహృదయత లభించుగాక. మీ అందరికీ నమస్కారం.